హాయ్ అండి, ప్రైజ్ లార్డ్. మన జీవితంలో కొన్ని కొన్నిసార్లు ఏదైనా ఒక నిర్ణయం తీసుకోవడానికి కలవరపడుతుంటాము. ఎగ్జాంపుల్గా అంటే సపోజ్ ఒక మ్యారేజ్ అనుకోండి, ఈ పెళ్ళి దేవుని చిత్తమా కాదా అనే విషయం తెలుసుకోవాలని, లేదంటే ఏదైనా ఒక జాబ్ వచ్చింది, ఈ జాబ్ నేను చేయడం దేవుని చిత్తమా కాదా, లేకపోతే వేరే జాబ్ చేయాలా, లేకపోతే వెయిట్ చేయాలా, లేదంటే ఒక హౌస్ షిఫ్టింగ్ అనుకోండి, ఈ ఇంట్లోకి మేము మారాలనుకుంటున్నాం, ఇది దేవుని చిత్తమా కాదా, ఒకవేళ మేము మారితే మాకు మంచి జరుగుతుందా చెడు జరుగుతుందా, ఇలా చాలా కన్ఫ్యూజన్గా చాలామంది ఉంటారండి. ఇటువ ఇటువంటి విషయాల్లో కొంతమంది ఏమనుకుంటుంటారంటే ఎవరి సలహా అన్నా తీసుకుంటే బాగుంటుందేమో, ఎవరినన్నా అడుగుదాము, లేదా ఒక దైవజనుడిని అడుగుదాము, లేకపోతే మనకు తెలిసిన ఒక మంచి వ్యక్తులను గొప్ప వ్యక్తులను అడిగి సలహా తీసుకుని నిర్ణయం తీసుకుందాము అని అనుకుంటుంటారు. కానీ నేనైతే ఒక మాట చెప్తానండి, పలు ప్రశ్నలకు, పలు సమస్యలకు, పలు శోధనలకు జవాబు మాత్రం ఒక్కరే. హల్లెలూయా. అది ఎవరంటే యేసుక్రీస్తు వారు. మన దేవుడు సజీవుడై ఉన్న దేవుడు అండి. ఆయన మౌనంగా ఉండే దేవుడు కాదు, ఆయన మాట్లాడకుండా ఉండే దేవుడు కాదు, ఆయన ఒక రాయో రప్పో అసలు కానే కాదండి. మన దేవుడు సజీవుడు, మాట్లాడే దేవుడు. ఒకసారి మీరు ఇతరులకు ఏదో అడిగి సలహా తీసుకొని అది చెయ్యాలని ఆలోచించే ముందు మీరు ముందు మోకరించి జీవాధిపతి అయిన దేవుని సన్నిధిలో మొరపెట్టండి. ఆయన మీతో మాట్లాడతాడు. మీ జీవితంలో మీరు ఏ నిర్ణయం తీసుకోవాలో క్లియర్గా మీకే చెప్తాడండి. వేరే వాళ్ళకి చెప్తే చెప్పేది కాదు, మీకే చెప్తాడు, మీతోనే మాట్లాడతాడు. కాబట్టి మీరు ఆయన సన్నిధిలో మొదటిగా మోకరించి అడగండి, దేవుడు మీతో మాట్లాడతాడు. దేవుడు మాట్లాడి ఏ నిర్ణయం అయితే తీసుకోవాలని చెప్తాడో దేవుని చిత్త ప్రకారంగా మీరు దాన్ని జరిగించండి. దాని ద్వారా మనకు ఒకసారి కఠినం అనిపించవచ్చు. దేవుడు చెప్పే నిర్ణయాలు ఏవైనా సరే కొంచెం కఠినంగానే ఉంటాయి, కానీ దాని వెనకల గొప్ప ఆశీర్వాదము దాగి ఉంటుంది. ఆమెన్. కాబట్టి అందరము మనుషుల సహాయం కోరక దేవుని సహాయం తీసుకొని దేవుని చిత్తాన్ని మన జీవితంలో నెరవేర్చే వారిగా ఉందాము. ఆమెన్. Praise Lord.